జ్యోతిష శాస్త్రం ప్రకారం శ్రావణ మాసంలో కుబేర యోగం, శశ్ యోగాలతో సహా అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. వీటి ప్రభావంతో కొన్ని రాసుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ జాబితాలో మీ రాశి ఉందేమో చూడండి. మొదటిగా మేషరాశి. ఈ రాశి వారికి శ్రావణ మాసంలో శివయ్య ప్రత్యేక అనుగ్రహం లభించనుంది. ఈ కాలంలో మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో మంచి విజయం సాధిస్తారు. ఈ సమయంలో మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. శివయ్య ఆశీస్సులతో అన్ని రంగాల్లో పురోగతి సాధిస్తారు. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. రెండవది సింహరాశి. ఈ రాశి వారికి శ్రావణ మాసంలో ఏర్పడే కుబేర యోగం, శశయోగం ప్రభావంతో విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో మీ కుటుంబ జీవితంలో సంతోషకరంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఏవైనా విభేదాలు ఉంటే అవి ఈ మాసంలో ముగుస్తాయి. ఈసారి మీరు కొంత అదనపు డబ్బును సంపాదించొచ్చు. ఈ కాలంలో మీరు ఎక్కడైనా డబ్బు పెట్టుబడి పెట్టాలనుకుంటే మంచి ఫలితాలను పొందొచ్చు. మీరు చేసే పనిలో మెరుగైన ఫలితాలను పొందే అవకాశం ఉంది. మూడవది మకర రాశి. ఈ రాశి వారికి శ్రావణ మాసంలో మహాదేవుని అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. అంతేకాదు, అరుదైన శుభయోగాలు ప్రభావంతో కెరీర్ పరంగా అద్భుతమైన పురోగతి సాధిస్తారు. మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తాయి. కొత్త ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి కొన్ని శుభవార్తలు వినిపిస్తాయి. మరోవైపు ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయంలో సీనియర్లు, సహోద్యోగుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఇక నాలుగవది కుంభరాశి. శ్రావణ మాసంలో కుంభరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. మహాదేవుని అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. అరుదైన శుభయోగాల కారణంగా వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగులకు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. అంతేకాదు, ఉన్నతాధికారుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. మీ ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.